విద్యుత్ స్తంభాలపై ఉన్న కేబుళ్లు తొలగించాలన్న ప్రభుత్వ నిర్ణయం కేబుల్ ఆపరేటర్లు, వినియోగదారులను ముప్పుతిప్పలు పెడుతోంది. ముఖ్యంగా హైదరాబాద్లో కట్ అవుతున్న వైర్లు, కస్టమర్ల నుంచి వస్తున్న ఫిర్యాదులతో సర్వీస్ ప్రొవైడర్లు తలలు బాదుకుంటున్నారు. సమస్యను సామరస్యంగా పరిష్కరించుకునేలా ప్రయత్నిస్తుంటే క్షేత్రస్థాయిలో విద్యుత్ సిబ్బంది తొందరపాటు చర్యలు చేపడుతున్నారని కేబుల్ ఆపరేటర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో ఇంటర్నెట్, కేబుల్ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలు రావడం లేదంటుంటే మరికొన్ని ప్రాంతాల్లో కేబుల్ ప్రసారాలు రావడం లేదని అంటున్నారు. విద్యుత్ శాఖ ఉన్నపలంగా కరెంటు స్తంభాలపై ఉన్న కేబుల్, ఇంటర్నెట్ వైర్లను ఎక్కడికక్కడ కట్ చేస్తుండడం వల్లే సమస్య ఏర్పడుతోంది. 20 రోజుల క్రితం జరిగిన వివిధ ఘటనలతో విద్యుత్ అధికారులు స్తంభాలపై ఉండే కేబుల్స్ తొలగించాలని నిర్ణయించారు. అయితే కేబుల్ ఆపరేటర్ల సంఘాలు వినియోగదారుల విన్నపాలను పరిగణలోకి తీసుకుని తొందరపడి కేబుల్స్ కట్ చేయవద్దని ఉన్నతాధికారులు చెబుతున్నా క్షేత్రస్థాయి సిబ్బందిలో మార్పు రావడం లేదు. ఇంటర్నెట్ ప్రతినిధులు వెంట ఉన్నప్పుడే అవసరం లేని కేబుల్స్ తొలగించాలన్న న్యాయస్థానం ఆదేశాలను స్థానిక విద్యుత్ సిబ్బంది పట్టించుకోవడం లేదని కేబుల్ ఆపరేటర్లు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ తీరుపై నెట్ ప్రొవైడర్లు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు.
ఒక ఫైబర్ రూపకంగానే ఈరోజు సర్వీసెస్ ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ కానీ, కేబుల్ టీవీ కానీ, టెలికాం సర్వీసెస్ కానీ ఫైబర్లోనే ట్రాన్స్మిషన్ అవుతుంది అనే విషయం అందరికీ తెలిసిందే. మరి వైర్లే లేనప్పుడు మరి ఇవి సర్వీసెస్ కూడా ఇవ్వలేని పరిస్థితికి వచ్చింది. కాబట్టి SPDCL అనే సంస్థ మరి ఈరోజు వైర్లన్నీ కట్ చేస్తుంది కాబట్టి కొంత ఇబ్బందికరంగా సమస్య వస్తుంది. మరి ఒక 50% అయింది, రేపు 100% కూడా కావచ్చు. ఛానల్స్ రాకపోవచ్చు, ఇంటర్నెట్ రాకపోవచ్చు. అదేవిధంగా టెల్స్ అవర్స్ కూడా చాలా శాతం ఓవర్ హెడ్ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ ఉన్నాయి. కాబట్టి బంద్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, మరి మాకు కోఆపరేట్ చేయండి. దానికి అన్ని ట్యాక్సులు కడుతున్నాము. మరి రాబోయే కాలంలో ఇంకా ఏమైనా అప్లై చేసుకున్న వారికి పోల్ ట్యాక్స్ కట్టడానికి రెడీ ఉన్నాము. అధికారికంగా జరుగుతున్నటువంటి కేబుల్ కటింగ్స్ వెంటనే ఆపాలని తెలియజేస్తున్నాము.
వచ్చే 2 నెలల్లో హైదరాబాద్లో సింగిల్ ఫైబర్ కేబుళ్లు ఏర్పాటు చేస్తామని Telangana cable service providers welfare association తెలిపింది. నగరంలోని పలు చోట్ల ఉన్న వైర్లు తొలగించడం వల్ల ప్రజలు, సంస్థలు భారీగా నష్టపోయాయని అసోసియేషన్ ఆందోళన వ్యక్తం చేసింది. అనధికారికంగా జరుగుతున్న కేబుల్స్ కటింగ్స్ ను వెంటనే ఆపాలని డిమాండ్ చేసింది.
లైవ్ టెలికాస్ట్ స్టార్ట్ అయింది హైదరాబాద్ సిటీ నుంచి, సిటీ కేబుల్ ద్వారా. సిమిలర్లీ బ్రాడ్బ్యాండ్ కూడా హ్యాత్వే, ఏ సిటీ అవన్నీ హైదరాబాద్లో స్టార్ట్ అయినాయి. సో IT సిటీగా ఇండియాలో చాలా పేరుంది. అలాగే ఎంటర్టైన్మెంట్లో కూడా లైవ్ టెలికాస్ట్ స్టార్ట్ అయింది. లైవ్ అసెంబ్లీ ప్రొసీడింగ్ కానీ, లైవ్ గణేష్ ఇమర్షన్లు అవన్నీ హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయింది. ఇంత మంచి పేరు ఉన్న సిటీ ఈ విధంగా ఇండిస్క్రిమినేట్ కటింగ్ వల్ల బ్యాడ్ నేమ్ వస్తుంది. అది చేయకూడదు మనం.
వీళ్ళు గత 10 రోజుల నుంచి టైం ఇచ్చి ఒక రకంగా క్లిప్పింగ్ చేయాలి, ఇది చేయాలి, చేసిన తర్వాత కూడా మళ్ళీ మొత్తం కట్ చేసి కింద పడేస్తున్నారు. దానివల్ల ఆపరేటర్లకు, కేబుల్ ఇంటర్నెట్ ఆపరేటర్లకు కూడా చాలా చాలా తీవ్రమైన ఆర్థిక నష్టం జరుగుతుంది. దీనికి కొంచెం సరైన సమయం ఇచ్చి ఏ విధంగా చేసుకోవాలో, ఇది ఇప్పటికిప్పుడు కావాలంటే కాదు, గత 30 సంవత్సరాల నుంచి ఇలానే ఇది సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం కూడా ఇది కేబుల్ కరెంటు పోల్ల పైన వేసుకునే వీలుంది యాజ్ పర్ జియోల ప్రకారం కూడా. అయినా కూడా ఇవన్నీ పక్కన పెట్టి ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడే దీన్ని చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఎక్కడ లేనిది ఓన్లీ మన హైదరాబాద్ తెలంగాణలోనే ఇలాంటి చర్యలకు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడం చాలా శోచనీయం.
ప్రజా ప్రయోజనానికి సంబంధించిన అంశమైనందున సమస్య పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని వినియోగదారులు సూచిస్తున్నారు.